ఈ రోజుల్లో ఎక్కడ చూసిన అపాయాలు, ప్రమాదాలు, ఏ కుటుంబంలో చూసినా, ఏ వ్యక్తి జీవితంలో చూసినా భయంకరమైనటువంటి అపాయాలు. బయటికి వెళ్ళిన వ్యక్తి లోపలికి వస్తాడో రాడో తెలియదు. వ్యవసాయ పనికి భూమికై పొలానికి వెళ్ళిన వ్యక్తి తిరిగి వస్తాడో రాడో తెలియదు. ఆఫీస్కి వెళ్ళిన నీ బిడ్డ, నీ భర్త, నీ భార్య, నీ పిల్లలు తిరిగి వస్తారో రారో తెలియదు. ఎందుకంటే భయంకరమైన అపాయకరమైన దినముల్లో మనం ఉన్నాం. ఇటువంటి అపాయకరమైన దినాల్లో, అపాయకరమైన పరిస్థితుల్లో, అపాయకరమైన మనుషుల మధ్య ఏ అపాయము నీకు సమీపించకుండా ఉండాలంటే, ఏ కీడు నీ దగ్గరకు రాకుండా ఉండాలంటే నువ్వేం చేయాలంటే దేవునిని ఆశ్రయించి దేవునిని కోటగా నువ్వు ఏర్పాటు చేసుకోగలగాల. హల్లెలూయా. దేవునిని ఆశ్రయిస్తే నీ జీవితంలో ఏ శత్రువు నిన్ను ముట్టలేడు. దేవుని ఆశ్రయిస్తే నీ జీవితంలో ఏ యొక్క సాతాను శోధన నీ జీవితంలోకి రాదు. ఎందుకంటే దేవునిని ఆశ్రయించు వారిని దేవుడు ఏ పరిస్థితిలో నుంచైనా తప్పించగలిగిన సమర్థుడు. నువ్వు ఏ పరిస్థితిలో ఉన్నా, నువ్వు ఎలాంటి భయంకరమైన సిచ్యువేషన్లో ఉన్నా, నీ జీవితంలో ఎటువంటి ప్రమాదాలు నీ జీవితంలో పొంచి ఉన్నా, నువ్వు దేవుణ్ణి కనుక ఆశ్రయిస్తే నీ జీవితంలో దేవుడు ఆ భయంకరమైన పరిస్థితుల నుంచి తప్పించుటకు, రక్షించుటకు ఆయన సమర్థుడై ఉన్నాడు.